Hi friends, welcome to Revathinaresh vlogs. So మీ ముందుకు మరొక విసురు వల తీసుకొచ్చామండి. ఇది 2000దండి, 2 ఫింగర్ విసురు వల. ఇది మన రెడీమేడ్ దారంతో చేయబడింది. రెడీమేడ్ మామూలుగా షాపులలో రెడీమేడ్ పరదాలు వస్తాయండి. అది తీసుకొచ్చి కట్ చేసి చేయడం జరిగింది ఇది. సో దీని వెయిట్ వచ్చేసి 4 kgs ఉందండి, 4 కిలోలు ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 kgs. Chain weight వచ్చేసి 3.5 kgs. So వాళ్ళనేమో హాఫ్ కేజీ, మొత్తం టోటల్గా అయితే 4 kgs ఉంటుందండి. 2 ఫింగర్ ఇది, 2000 అది వల, 2000 2 ఫింగర్స్ వస్తుందండి సైజు. సో దీని పొడవు వచ్చేసి 8 మూరల చిల్లర వస్తుందండి. మన చూడండి, మన వేసినప్పుడు కూడా చాలా పెద్దగా పడుతుందండి. చాలా బాగుంది వల, పట్టి కూడా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తామండి, కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఆర్డర్ పైన కూడా వలలు చేయడం జరుగుతుంది. మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసాము. కొంతమంది రిక్వైర్మెంట్ ప్రకారము సైజు అదేవిధంగా పొడవు, వెడల్పు, లెంత్ ఎంతైనా కావాలనుకుంటే గిన మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కానీ దానికి కొంచెం అడ్వాన్స్ పే చేయాల్సి వస్తుంది. మా దగ్గరకు వచ్చే మేము పంపించే డెలివరీ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. చాలా క్వాలిటీగా ఉంటాయి అండ్ ఎటువంటి మోసం కూడా ఏముండదు. సో మా దగ్గర తీసుకునే వాళ్ళకి మేము ఫ్రీగా ఈ ఎలుము కూడా ఇస్తాము. ఎలుముకు దారం పోసి కూడా ఫ్రీగా ఇస్తాము. ఎక్కడైనా అయినా మీరు వాడేటప్పుడు ఏమైనా చినిగిపోయినప్పుడు అక్కడ ఆ డ్యామేజ్ని అతుక్కోవడానికి వీలుగా ఉంటుందండి. చూడండి, ఓవరాల్గా అయితే వల అయితే ఇంత సైజు ఉంది. సో పట్టీ కూడా చూడండి, ఆ మధ్యలో ఇది పట్టీయే. సో అంత మంచిగా వచ్చింది. ఎప్పుడైనా పట్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి వాళ్ళకి, లేదంటే ఫిషెస్ అనేవి రావు. గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. సో అదండి. Thank you so much.